Hello all, welcome back to my channel C S designs. ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ మీ ముందుకు వస్తాయి. అండ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ మర్చిపోకండి. లైక్ చేయడం వల్ల నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు అండ్ ఇంకొకరికి ఈ వీడియో అనేది హెల్ప్ అవుతుంది. సో ఇంకా వీడియోలోకి వచ్చేస్తే ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, సర్కిల్స్ అనేవి మీ ఇష్టం అండి, ఎంత సైజులో అయినా తీసుకోండి. సో నాకు కావాల్సిన సైజులో నేను తీసుకున్నాను, ఓకేనా. ఇంకా పైన అయితే మనము ఒక షేప్ పెట్టా కదా, స్క్వేర్ షేప్ లాగా, అది కూడా నేను వచ్చేసి ఒక టూ ఇంచెస్ మైనే రావడానికి తీసుకున్నాను అనమాట. సో మొత్తంగా two two four four and plus one five అనమాట. కుట్లలోకి పోతుంది కదా, కొంచెం మట్టేసి కుడతాను, లేస్ జాయిన్ చేస్తాను కదా సైడ్. సో దానికి ఈ పీసెస్ అనమాట. ఆల్రెడీ ఒకటి స్టిచ్ చేసా కాబట్టి ఇంకా త్రీ ఉన్నాయి కాబట్టి త్రీ పీసెస్ తీసుకున్నా. ఇంకా అయితే సర్కిల్స్ డబల్ కావాలి ఒక్కొక్క టేజల్కి, ఓకేనా. సో ఇలా రెండు బ్యాక్ వైపు ఉంటుంది కదా, సో మనం తిప్పిన తర్వాత ఫ్రంట్ సైడ్కి వస్తుంది కాబట్టి మీరు రెండు రివర్స్లో పెట్టేసుకొని చుట్టూ స్టిచ్ చేసేసుకోండి. ఇప్పుడు నేను చూపిస్తాను ఎలా స్టిచ్ చేయాలో, సేమ్ అలాగే మీరు కూడా స్టిచ్ చేసుకోండి, ఓకేనా. సర్కిల్ అనేది తిప్పుకున్నప్పుడు నీట్గా తిప్పేసుకోండి. మీరు ఈ సర్కిల్ అనేది అటు ఇటు పోయిందనుకోండి, ఇక్కడ గొవ్వల్లాగా కింద వస్తుంది కదా, అది అనేది మంచిగా నీట్గా రాదు. సో మీరు కరెక్ట్గా వేసుకోండి, జీరో పాయింట్ ఫైవ్ ఇంచెస్ కానీ జీరో పాయింట్ టూ ఫైవ్ ఇంచెస్తో కానీ కరెక్ట్గా ఇలా చూడండి, నేను నిదానంగా ఎలా కుడుతున్నానో సేమ్ అలాగనే మీరు కూడా కుట్టండి, ఓకేనా. ఇలా ఎక్కడి నుంచి స్టార్ట్ చేసామో అక్కడికి వచ్చేసరికి ఎండింగ్ అయిపోతుంది కదా. సో థ్రెడ్ని అయితే కట్ చేసి ఇలా సర్కిల్ని హోల్డ్ చేసేయండి. నేను చేస్తున్న విధంగా ఇలా మిడిల్లో కట్ చేయండి. మిడిల్లో కట్ చేసిన తర్వాత ఇలా మనకు హాఫ్ లాగా వచ్చేస్తాయి అన్నమాట. అదొక హాఫ్, ఇదొక హాఫ్, సో హాఫ్ సర్కిల్ అవుతుంది. సో ఇలా వచ్చిన తర్వాత మీరు ఇలాగే కుట్టుకుంటే కుట్టుకోండి, బట్ కింద స్టిచ్ చేయడం వల్ల లుక్ అనేది బాగుంటుంది. ట్రై చేయండి ఒకసారి మీరు కూడా. ఇక్కడ నేను అన్నీ కింద స్టిచ్ చేసే వేశాను. ఇక్కడ నేను వేస్తున్నా కదా కింద, ఇక్కడ కింద వేసేటప్పుడు కూడా మీకు ఒకవేళ కరువు నీట్గా రాకుంటే కట్స్ అయితే పెట్టుకొని కరువు తిప్పుకోండి. ఇక్కడ నాకు నీట్గానే వచ్చింది, ఓకేనా. కట్స్ పెట్టుకుంటే ఏమంటే మనకు నీ నీట్గా తిరుగుతుంది అనమాట. సో ఇది లోపలికి హోల్డ్ చేస్తున్నాం కాబట్టి నో ప్రాబ్లం, తిరుగుతుంది.
అలాగనే ఇంకొక పీస్ కూడా సేమ్ ఇలాగనే అన్నీ కుట్టేసుకోండి. మీరు దీన్ని బ్లౌజెస్ కానీ డ్రెస్సులకు కానీ దేనికైనా tassels వేసుకోవచ్చు ఇదే మోడల్లో. ఇది ఒక్క వీడియో చూస్తే మీకు బాగా అర్థమవుతుంది. ఇంకా నెక్స్ట్ థ్రెడ్ అనమాట. సో థ్రెడ్ నేను ముందే తీసుకున్నాను. థ్రెడ్ అయితే క్రాస్ కటింగ్లో తీసేసుకొని చూడండి ఎంత సన్నగా తిప్పానో. స్ట్రైట్గా తీసుకుంటే రాదు అంత సన్నగా, క్రాస్ కటింగ్ తీసుకోండి కరెక్ట్గా వస్తుంది. ఇలా హోల్డ్ చేసి మనం టేజల్ ఎలా కుట్టుకుంటామో ఇలా హోల్డ్ చేసేసుకొని కుట్టుకోవడమే అంతే అన్నమాట. కట్ చేసేసుకొని ఇక్కడ చివరన మీకు వీలైతే క్లాత్ ఉంటే కట్ చేయండి, కనిపించకుండా ఉండాలి అనుకుంటే ఇది అన్నమాట. సేమ్ అలాగనే సేమ్ అలాగే కింద కుట్టినలాగానే పైన ఒక వన్ ఇంచ్ కానీ టూ ఇంచెస్ కానీ, అంటే మీకు ఎంత సైజ్ గ్యాప్ కావాలో చూసుకొని కుట్టుకోండి. ఇక్కడ ఏంటంటే నాకు ఆ టేజల్ మీద ఈ టేజల్ పడాలి అనమాట, థ్రెడ్ కనిపించకూడదు. ఎందుకు అంటే నేను పైన స్క్వేర్ షేప్ లాగా ఒక టేజల్ పెడుతున్నా కదా, ఆ టేజల్కి ఈ గొవ్వల్లాగా ఉండి ఉన్నాయి కదా ఈ హాఫ్ సర్కిల్స్కి, ఆ రెండిటికి మధ్య కొంచెం థ్రెడ్ అనేది కనిపించాలి, అంతేకాని కింద వాటికి కనిపించకూడదు. ఎందుకంటే లుక్ ఉండాలంటే ఒక టిప్ లాగా మనం ఫాలో అవ్వాలి కదా. సో ఇలానే మీరు ఒకవేళ ట్రై చేస్తే బ్యాక్ సైడ్ కానీ బ్లౌజెస్ కానీ ట్రై చేయండి. చూడండి పైన స్క్వేర్ షేప్ చూపిస్తున్నా, ఇలా నేను టూ హోల్స్ లోపలికి పెట్టేసి ఇలా స్టిచ్ చేసుకున్నాను. అలా స్టిచ్ చేసుకో చేసుకోకుండా నాకు కుట్టుకోవచ్చు, థ్రెడ్స్ అనేవి బయటకు రావు. బట్ ఏంటంటే నేను ముందే సేఫ్టీగా కుట్టుకున్నాను, మీరు కూడా అలానే ట్రై చేయండి. ఇలా లేకుండా ఇలా హోల్డ్ చేసైనా కుట్టుకోవచ్చు. ఇప్పుడు చూడండి ఒక సైడ్ ఒకలాగా ఒక సైడ్ ఒకలాగా చూపిస్తున్నా, అంటే మీరు ఎన్ని విధాలుగైనా కుట్టుకోవచ్చు. మీరు ఒకసారి ఈ స్టిచ్చింగ్ చూస్తే మీకు కూడా కొత్తగా ఐడియా వస్తుంది నాకు తెలిసి, మీరు ఓన్గానే కుట్టుకోవచ్చు. కాబట్టి మీరు స్కిప్ చేయకుండా చూడండి, ఒక్కొక్క టిప్ ఒక్కొక్కలాగా యూజ్ అవుతుంది. ఇలా తీసుకున్నాక ఇక్కడ మనం ఒక లేస్ తీసుకున్నాం కదా, ఒక లేస్ని ఇలా స్ట్రైట్గా కుట్టేసుకోండి. ఇక్కడ చివరన ఉంటుంది కదా కార్నర్ భాగాన, కార్నర్ దగ్గర ఇలా హోల్డ్ చేసుకొని సూది దింపిన తర్వాత ఇలా సైడ్కి తిప్పి ఇంకా స్ట్రైట్గా కుట్టేసేసుకోండి. నెక్స్ట్ కార్నర్ దగ్గర కూడా సేమ్ ఇలాగనే క్రాస్ హోల్డ్ చేసేసి అక్కడ దగ్గరకు వచ్చిన తర్వాత నీడిల్ ఆపండి. తర్వాత ఇంకా స్ట్రైట్గా కుట్టేసేయండి. ఇక్కడికి ఒక ఒక లైన్ అయిపోయింది. ఇంకా సెకండ్ లైన్ ఉంటుంది కదా, సెకండ్ లైన్ ఏం లేదు, దాని పక్కనే ఒక చిన్న గ్యాప్ ఇచ్చి జీరో పాయింట్ ఫైవ్ అయినా గ్యాప్ ఇచ్చేసి సేమ్ అలాగనే ఇక్కడ కార్నర్స్ ఎలా హోల్డ్ చేసి కుట్టామో సేమ్ అలాగనే కార్నర్స్ హోల్డ్ చేసేసి అక్కడ నీడిల్ దింపేసి స్ట్రైట్గా మళ్ళా మనం కింద ఎలా కుట్టామో పైన కూడా అంతే. ఏమంటే గ్యాప్ సేమ్గా ఉండేటట్టు చూసుకోండి, ఫినిషింగ్ అనేది బాగుంటుంది. నేను ఇక్కడ ఫ్రాక్కి ఒక సైడ్ టేజల్స్ లాగా కుట్టాలి అని ఒక ఐడియా వచ్చింది, అందుకు ఇవి కుడుతున్నా అనమాట. సో నాకు ఎందుకో చాలా బాగా నచ్చాయి, అందుకే ఇది ఇప్పుడు నేను కుడుతున్నా కదా ఈ స్క్వేర్ లాంటిది ఎప్పుడో నాకు ఎక్కడో చూసినట్టు అనిపించింది. సో నేను డ్రెస్ కుట్టేటప్పుడు ఇది గుర్తు వచ్చిందనమాట. ఒకసారి దీనికి ట్రై చేద్దాం, నాకు గుర్తు వచ్చినది పర్ఫెక్ట్గా వస్తుందా రాదా అనేసి ట్రై చేశాను. బట్ ఫస్ట్ది కుట్టిన ఫస్ట్ కుట్టినప్పుడు చాలా పర్ఫెక్ట్గా వచ్చింది, అందుకే నేను సెకండ్ నుంచి వీడియో తీయడం మొదలు పెట్టాను అనమాట. ఇక్కడ సెకండ్ది ముందుకు షిఫ్ట్ చేసా, థర్డ్ది ఫస్ట్కి షిఫ్ట్ చేశాను అనమాట. ఇప్పుడు మీరు చూస్తున్నది థర్డ్ టేజల్ అనమాట. ఎందుకంటే సెకండ్ది కొంచెం వీడియో అనేది మంచిగా లేదనిపించి ఇది ముందు పెట్టాను అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా కార్నర్కి స్టిచ్ చేసేసుకోండి ఇక్కడ స్ట్రైట్గా. సో ఇలా మనం రివర్స్ తిప్పేస్తే మనకి ఇలా ఒక షేప్ వచ్చింది చూడండి. ఇప్పుడు మనం దీని లోపల కొంచెం స్టఫ్ లాగా పెట్టేద్దాం. స్టఫ్ లాగే క్లాత్ అంతా ఉంటుంది కదా, వేస్ట్ క్లాత్ అంతా ఇలా కప్పలాగా నోరు తెరిచి దీంతో ఒక స్టఫ్ పెట్టేద్దాం. ఎలా ఉందంటే నాకు ఇలా చేసేటప్పుడు నేను సమోసా చేస్తాను అనమాట, సేమ్ సమోసా చేసినట్టు ఫీలింగ్ వచ్చింది. నాకు తెలిసి మీకు కూడా ఇలా ఫీలింగ్ వచ్చింటే తప్పకుండా కామెంట్ చేయండి. ఇలా మొత్తం పెట్టేసిన తర్వాత ఇలా ఈ థ్రెడ్ అనేది ఆ కార్నర్ ఉంది కదా మిడిల్లో, ఇలా వచ్చేటట్టు చూసుకుంటూ అటు సైడు ఇటు సైడు స్టిచ్ చేసేసుకోండి, అంతే అన్నమాట. ఇంకా మనకి టేజల్ ఫినిష్ అయిపోయినట్టే. ఈ టేజల్ కనుక మీకు నచ్చింటే తప్పకుండా కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేను డిజైన్ చేసిన ఈ టేజల్స్ నచ్చాయా లేదో తప్పకుండా కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేయడం వల్ల నాకు తెలుస్తుంది, ఇంకా కొత్త కొత్త కంటెంట్ చేయాలని అనుకుంటాను. ఓకేనా? మీరు ఏ కామెంట్ రెస్పాన్స్ అనేది లేకుంటే నాకు ఎలా చేయాలనిపిస్తుంది చూడండి. ఓకేనా? సో ఇలా మొత్తం అయిపోయింది టేజల్ మొత్తం అయితే. ఇంకా సేమ్ ఇలాగనే మనం ఫోర్ టేజల్స్ని డిజైన్ చేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? నాకు తెలిసి ఇవి మీకు నచ్చే ఉంటాయి తప్పకుండా. ఇది అన్నమాట టేజల్స్ వీడియో. ఎండింగ్ వరకు చూడండి. అండ్ కొన్ని స్టిల్స్ క్లిప్స్ అనేవి ఉన్నాయి, మీకు చూస్తే కొంచెం అర్థమవుతుంది. సేమ్ అలాగనే ఇంకొక టేజల్ అని చెప్పా కదా, అదే ముందరిది వెనకలికి వెనకలికి ముందరిది అని పెట్టేసా. ఇది అన్నమాట ముందుది, అందుకు ఇప్పుడు మళ్ళీ చూపిస్తున్నా. ఎవరైనా ఫస్ట్ టైం ఇది కూడా చూడాలనుకుంటారనేసి ఇది కూడా పెట్టాను అనమాట. ఒకసారి మీరు చూడండి, మీకు ముందు ముందు టేజ్ ముందు కుట్టిన టేజల్ బాగుందా, ఇప్పుడు కుట్టిన టేజల్ బాగుందా కూడా కామెంట్ చేయండి, ఓకేనా. ముందు ఎలా కుట్టామో సేమ్ అలాగనే ఫోర్ టేజల్స్ కుట్టేసుకోండి. ఇక్కడైతే నేను ఎక్స్ట్రాగా పెట్టాను, మీకు ఇంతవరకు మీరు ఫుల్గా చూసింటే చాలు. ఇంకా ఎండింగ్ వరకు వెళ్ళండి, అర్థమయ్యింటే ఎండింగ్లో చూడండి, ఓకేనా. నేను ఎలా జాయిన్ చేసా డ్రెస్కి అనేది అండ్ డ్రెస్ ఎలా డిజైన్ చేశానో కూడా చెప్తాను, ఓకేనా. ఇక్కడ మళ్ళీ సెకండ్ టేజల్ కుడుతున్నా, అందుకు ఎక్స్ట్రా పెట్టాను అనమాట వీడియో. చూడండి, ఇవి టేజల్స్ ఇంకా కంప్లీట్ అయిపోయాయి. సో మీకు క్లియర్గా చూపిస్తున్నా చూడండి ఎలా ఉన్నాయి ఎలా వచ్చాయి అనేది. మీరు ఒకరు మీరు క్లాత్ అనేది కొంచెం మంచిగా తీసుకుంటే ఇలా పర్ఫెక్ట్గా వస్తాయి. సో ఈ క్లాత్ వచ్చేసి ఎలా ఉందంటే, సో పట్టు టైప్లో కింద అవి ఉన్నాయి కదా గోవలాగా, ఇంకా పైన చూస్తే హాఫ్ పట్టు లాగా ఉంది క్లాత్. డ్రెస్ కూడా బాగానే వచ్చింది. చూడండి, టేజల్స్ ఫోర్ అనేవి ఇలా పెట్టి చూపిస్తున్నా. ఇలా టేజల్స్ ఫోర్ డిజైన్ చేసిన తర్వాత డ్రెస్కి అటు సైడ్ ఇటు సైడ్ జాయిన్ చేశా. అసలు ఎగ్జాంపుల్గా ఈ డ్రెస్ అయితే ఏంటంటే two pieces dress two pieces cloth అనమాట. టూ శారీస్ అనేవి డ్యామేజ్ వచ్చి ఉంటే మిగిలిన క్లాత్ నేను ఇలా డ్రెస్ అనేది డిజైన్ చేశాను. డిజైన్ చేసిన తర్వాత కొంచెం స్టైల్గా డిజైన్ చేద్దాం, కొంచెం ట్రెండీగా ఉండేలాగాని ఇలా ఓన్గా ఒక లేస్ తీసేసుకొని ఒక ఫోర్ మీటర్స్ లేస్ ఇక టేజల్స్కి అండ్ నెక్కి కొంచెం హైలైట్ అయితే చేశాను. అందుకు డ్రెస్ అయితే సూపర్గా ఉంది అండ్ ఫినిషింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఇక్కడ హ్యాండ్స్కి అయితే హెమ్మింగ్ అనేది లేకుండా స్టిచ్చింగ్తోనే, అదే మిషన్తోనే ఎలా హెమ్మింగ్ లాగా వేయాలి అనేది ఇక్కడ ఈ హ్యాండ్కి వేసాను అనమాట. సో మనము టేజల్స్కి కింద ఎలా వేసానో ఇక్కడ బ్యాక్ నెక్ కూడా రౌండ్ షేప్ పెట్టేసి ఇలా పెట్టేశాను అనమాట. మీరు ఒకసారి నా ఛానల్లో చూడండి, ఈ డ్రెస్ గురించి ఇంకో ఫుల్ వీడియో ఉంది కావాలనుకున్న వాళ్ళు, ఓకేనా. సో దుప్పటా కొంచెం గ్రాండ్గా పెట్టాను, ఓకేనా. ఇక్కడ చూడండి దుప్పటా కనిపిస్తుంది కదా, అది దీనికి దుప్పటా అనమాట. సో ఇది అనమాట ఫైనల్ వీడియో. నచ్చితే తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ మర్చిపోకండి. బాయ్.